హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వేరుశనక్కాయల యొక్క ఉపయోగాల గురించి తెలియజేస్తున్నానండి. వేరుశనక్కాయలు అన్ని వేళల్లో మనకి పొడికాయలు, పచ్చికాయలు రెండూ దొరుకుతాయండి. మంచి ప్రోటీన్ కంటెంట్ ఉండే ఫుడ్ అనమాట. ఇది ఎవరైనా తినొచ్చు. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. అలాగే గర్భిణీ స్త్రీలు ఉడకబెట్టినవి అయినా తినొచ్చు, వేయించినవి అయినా తినొచ్చు. అలాగే గింజలు ఉంటాయి కదండి, వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళుతో బెల్లం కలిపి పప్పు చెక్కలాగా చేసుకొని తింటే రక్తహీనత ఉన్నటువంటి వారికి రక్తం పెరిగిద్దండి. అధిక మోతాదులో హిమోగ్లోబిన్ పెరగటానికి వన్ ఆఫ్ the food వేరుశనగ గింజలండి. వేరుశనగ గింజల వల్ల కొవ్వు కానీ ఎలాంటి హెల్త్ పాడవటం కానీ ఏమి ఉండదండి. పచ్చికాయలు అయితే చాలా మంచిదండి, త్వరగా అరుగుతాయి, ఎక్కువసేపు మనకి ఆకలి అవ్వకుండా కాపాడతాయి. అలాగే షుగర్ పేషెంట్లు తినటం వల్ల చాలా మంచిదండి. ఇది ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఉంటుందన్నమాట. దీంట్లో ఎలాంటి కొవ్వు ఏవి ఉండవండి. ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే పచ్చి శనక్కాయలు కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని తింటే చాలా మంచిదండి. కొవ్వు ఉంటుంది, శనగ్గింజల్లో కొవ్వు ఉంటుంది, అది నూనె తయారు నూనె వచ్చేది కదా అంటారు, కానీ ఏమీ ఉండదండి. శనగ్గింజలు డైలీ ఒక ఇరవై గింజలు నానబెట్టుకొని గర్భిణీ స్త్రీలు నాలుగు ఐదు లెక్క రోజంతట్లో తింటే మంచి ఐరన్ అనేది లభించిద్దండి. శనగ్గుళ్ళు చాలా మేలు చేస్తాయి మనకి. మనకి తెలియక మనం సరిగా తినమనమాట వాటిని. పులిహోరలో కానివ్వండి, పాయసంలో కానివ్వండి, అలాగే ఏదైనా చేసుకునేటప్పుడు శనగ్గింజలు ఉత్తగా శనగ్గింజలైనా మనం ఏం చేయాలంటే ఏపుకొని దాంట్లో చిన్న బెల్లం ముక్క పెట్టుకొని అయినా తినటం వల్ల ఏమైందంటే ఐరన్ అనేది ఇంప్రూవ్ అయిద్ది అనమాట. శనక్కాయల వల్ల చాలా మేళ్ళు ఉన్నాయి, అయితే మనం తెలుసుకోము. కాబట్టి మీకు శనక్కాయలు సీజన్లో దొరికేవే, పచ్చి శనక్కాయలు అయితే ఇంకా మంచిది. ఇది హార్ట్కి కానివ్వండి, మరి అలాగే కంటికి కానివ్వండి, అలాగే మనకి షుగర్ వాళ్ళకైతే చాలా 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 మేలుకరమైన ఫుడ్ అండి. అందుకని చెప్పేసి ఎక్కువ నేను శనక్కాయలే తింటాను, మాకు ఇష్టం అనమాట. మేము పచ్చి శనక్కాయలు కొనుక్కొని ఉడకబెట్టుకొని తింటాము. పచ్చి శనక్కాయలు కూడా మంచిదండి పిల్లలకి పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టండి, ఉడకబెట్టి పెడితే చాలా మంచిది, తేలిగ్గా అరిగిద్ది అనమాట. ఎలాంటి వాతం కానీ కడుపులో నొప్పి కానీ ఎలాంటివి ఏమీ రావండి. అందుకని చెప్పేసి ఈరోజు శనక్కాయల వల్ల రక్తహీనత అనేది తగ్గిపోయిద్దండి. రక్తహీ రక్తాన్ని పెంచిద్ది కానీ తగ్గించదండి. మంచి ఫుడ్ అనమాట. పల్లీలు పప్పు చెక్క చాలా మంచిది. మీరు కొనుక్కోలేకపోయినా బయట మంచి టేస్ట్ ఉన్నటువంటి పల్లీ ఉండలు ఉంటాయి, అవైనా తీసుకొచ్చుకొని మీరు తినొచ్చు, మీ పిల్లలకి పెట్టవచ్చు. ఎవరైతే రక్తహీనంగా ఉండారో వాళ్ళు ఈ పల్లీల యొక్క పప్పు చెక్కను కానివ్వండి, పల్లి ఉండలను కానీ తినటం వల్ల ఎటువంటి మందులు లేకుండా ఆటోమేటిక్గానే రక్తం అనేది మనకు ఇంప్రూవ్ అయ్యిద్ది అనమాట. ఒక్కసారి చేసి చూడండి. నేనైతే ఖచ్చితంగా దీని గురించి చెప్పగలను. ఎందుకంటే నేను కూడా రక్తహీనంగా ఉన్నప్పుడు నేను పప్పు చెక్క అవే ఇవే తిన్నాను. తినటం వల్ల ఏమైందంటే నా బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయిందనమాట. అందుకే ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి అండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషను వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరింత ఇన్ఫర్మేషన్, మరింత హెల్త్ టిప్స్ ఫన్స్తో మీ ముందుకు వస్తుంది మీ విజయ టీచింగ్స్. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.